Welcome to Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So guys, today live session like August 1వ తారీఖు వస్తుంది. ఆగస్టు 1వ తారీఖున Tally Prime with GST online new batch start చేయడం జరుగుతుంది. ఎవరైతే లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలి అనుకుంటారో, ఎవరైతే మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేయాలనుకుంటారో, ఎవరైతే ఈ basic to advance level, beginners to expert level training మీకు టాలీ ప్రైమ్ మీద కావాలి అనుకుంటారో, మీరు ఈ యొక్క కోర్సులో లైవ్ సెషన్స్ మీరు వినొచ్చు. Tally Lokesh YouTube channel follow అవుతున్న subscribers like AP or Telangana and అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉంటారో, మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్ కంటెంట్తో, రియల్ టైమ్ కేస్ స్టడీస్తో, నాలెడ్జ్తో, ఎగ్జాంపుల్స్తో 12 మంత్స్ ట్రాన్సాక్షన్స్ ఎలా మెయింటైన్ చేయాలి అని మీరు లైవ్ సెషన్స్లో క్లాసెస్ వినాలి అనుకుంటే ఈ యొక్క కోర్సులో మీరు జాయిన్ అవ్వచ్చు. లిమిటెడ్ సీట్స్ 15 మాత్రమే ఉంటాయి, ఆల్మోస్ట్ ఫిల్ అయిపోయాయి. ఓకే, ఎక్స్ట్రా 5 సీట్స్ అనేది తీసుకుంటున్నాను. ఎవరైతే ఏపీ ఆర్ తెలంగాణలో ఓకే జాయిన్ అవ్వాలి అనుకుంటే ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది మీరు తెలుసుకోవచ్చు. ఇక్కడ మీకు చూసుకున్నట్లయితే basic to expert level, okay, basic to expert level అనేది మీరు తెలుసుకోవాలి. అసలు టాలీ ప్రైమ్లో ఒరిజినల్ కంటెంట్ ఏంటి, టాలీ కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేసిన ఎక్స్పర్ట్ ఇండెక్స్ ఏంటి, ఆ ఇండెక్సే మీకు నేర్పించడం జరుగుతుంది. ఈ యొక్క ట్రైనింగ్ ఎవరైతే Tally Solutions, Tally Education Private Limited అండర్లో certified అయిన ఇన్స్టిట్యూషన్లో మాత్రమే ఈ ఒరిజినల్ కంటెంట్ అనేది మీకు నేర్పిస్తారు. సో ఎవరైతే టాలీ అండర్ సొల్యూషన్స్లో సర్టిఫైడ్ కాకుండా ఓకే మామూలుగా యూట్యూబ్ వీడియో చూసి నేర్పించడం వీడియోలు పెడుతూ ఉంటారో, they are not certified under Tally Education Private Limited. Lokesh Infotech Institution, Tally Solutions star associate partner, Tally educational training partner. So we are providing quality education, quality knowledge, proper way of content and good learning process.
సో మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది, మన ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్స్ కూడా, ఈవెన్ మీరు నాన్ కామర్స్ వాళ్ళైనా, జీరో నాలెడ్జ్ ఉన్న, అకౌంట్స్ గురించి ఏమీ తెలియకపోయినా, బేసిక్ టు ఎక్స్పర్ట్ లెవెల్ వరకు స్టార్టింగ్ లెవెల్ నుంచి ఒక ప్రాపర్ వేలో సబ్జెక్ట్ని ప్రాపర్గా ఒక సీక్వెన్స్లో మీకు జాబ్కు అవసరమయ్యే అంత కంటెంట్ మీకు ఇవ్వడం జరుగుతుంది. లైవ్ సెషన్స్లో మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే, ఎవ్వరి మీద మీరు ఆధారపడకుండా ఇంటర్వ్యూస్ని క్రాక్ చేయాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో లిమిటెడ్ సీట్స్ 15 ఆల్మోస్ట్ complete అయిపోయాయి. ఇంకా ఎక్స్ట్రా 5 సీట్స్ తీసుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్కు కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ బ్యాచ్ స్టార్ట్ అవడానికి ఇంకా 1 మంత్ టైం పడుతుంది. ఎవరైతే ప్రీవియస్ బ్యాచెస్లో మిస్ అయ్యి ఉన్నారో, ఎవరైతే లైవ్ సెషన్స్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటున్నారో, ఒకవేళ మీకు బిజినెస్లు ఉంటే బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలనుకుంటున్నారో, మీరు స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, ఎవరైనా పర్వాలేదు, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నాలెడ్జ్ మీకు కావాలి అనుకుంటే ఈ యొక్క సెషన్స్లో మీరు జాయిన్ అవ్వచ్చు. సో ఇక్కడ మనకి 2 టైప్స్ ఆఫ్ ప్యాకేజెస్ ఉంటాయి. ఒకటి 6000 ప్యాకేజ్ ఉంటుంది, మరొకటి 10,000 ప్యాకేజ్ ఉంటుంది. 6000 ప్యాకేజ్లో ఎలాంటి బెనిఫిట్స్ ఇస్తున్నాము, 10,000 ప్యాకేజ్లో ఎలాంటి బెనిఫిట్ ఇస్తున్నాము అనేది మనం డిస్కషన్ చేద్దాం. మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి, మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి, నోట్ this point, మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి 6000 ప్యాకేజీలో జాయిన్ అవుతారా, 10,000 ప్యాకేజీలో జాయిన్ అవుతారా, లేదు అంటే యూట్యూబ్లో వీడియో చూసి నేర్చుకుంటారా? 3 ప్రాసెస్లు, 3 థింగ్స్ నేను మీకు క్లియర్గా చెప్తున్నాను. ఓకే, ఫస్ట్ ప్రాసెస్ 6000 ప్యాకేజీలో మీరు చూసుకున్నట్లయితే Tally ISO certification, okay, Tally live recording videos, Tally soft copy materials. So course duration 35 days ఉంటుంది. డైలీ మనకి 40 to 50 minutes time period ఉంటుంది. సో వీటితో పాటు మీకు బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్ ఉంటుంది, బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్ అనేది ఉంటుంది. సో అదేవిధంగా మీకు 100% జాబ్ అసిస్టెన్సీ ప్రొవైడ్ చేస్తారు.
ఇవన్నీ కూడా మీకు 6,000 ప్యాకేజీలో ఉంటాయి. మరొకటి 10,000 ప్యాకేజీకి వస్తే ఓకే, సో ఇక్కడ original Tally license 1 month rental అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. తర్వాత టాలీకి సంబంధించిన గ్లోబల్ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాం. తర్వాత 2 months internship చేసినట్టుగా సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాం. తర్వాత మీకు టాలీ ఎడ్యుకేషన్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి ఒక యూజర్ ఐడి పాస్వర్డ్ మీ మెయిల్కి రావడం జరుగుతుంది. ఆ యొక్క user ID password life time learning access portal. So వాటిలో మీరు నేర్చుకున్న సబ్జెక్ట్ మీద ఆన్లైన్ అసెస్మెంట్స్ ఉంటాయి. మీరు ఇంకా నేర్చుకోవాలనుకుంటే డిజిటల్ కంటెంట్ కూడా ఉంటుంది. ఓకే, సో తర్వాత లైఫ్ టైం ఇండియాలో ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నాయో ఆ జాబ్స్ అన్ని కూడా ఆ పోర్టల్లోనే మీకు పెట్టడం జరుగుతుంది. ఆ పోర్టల్లో ఉన్న మీకు jobs, salaries, timings, job descriptions, okay, అన్నీ కూడా హైక్స్ క్లియర్గా ఆ పోర్టల్లోనే జస్ట్ మీరు రెజ్యూమ్ అప్లోడ్ చేసుకుంటే చాలు, ఎంప్లాయర్స్ కాల్ మీకు డైరెక్ట్గా కాల్ చేస్తారు. సో కాబట్టి ఎవరైతే 10,000 ప్యాకేజీలో జాయిన్ అవ్వాలనుకుంటారో మీకు ఇంక్లూడింగ్ అడ్వాన్స్డ్ ఎక్సెల్ ఉంటుంది, ఇంటర్నెట్ కాన్సెప్ట్స్ ఉంటాయి, 45 days course duration ఉంటుంది. సో కాబట్టి మీరు 6,000 ప్యాకేజీలో జాయిన్ అవుతారా, 10,000 ప్యాకేజీలో జాయిన్ అవుతారా, మీ choice. Just one time payment, life time learning access, one and only APR Telangana, okay, only for Lokesh Infotech మాత్రమే. ఇలాంటి సబ్జెక్టు కానీ, సర్టిఫికేషన్ కానీ, ప్రాపర్ వే ఆఫ్ నాలెడ్జ్ కానీ, బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్ కానీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో గైస్, మీరు ప్రాపర్ నాలెడ్జ్ కావాలనుకుంటే, ప్రాపర్లో మీకు సబ్జెక్ట్ని basic to expert level course training మీరు తీసుకోవాలనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఏపీ are తెలంగాణలో ఉన్న స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, మీరు అకౌంటెంట్గా లైఫ్ కెరీర్ ముందుకు సాగాలి అన్నా, అకౌంటెంట్గా జాబ్ చేయాలి అనుకున్నా, మీ బిజినెస్ అకౌంట్స్ మీరు టాలీలో మెయింటైన్ చేయాలనుకున్నా, లోకేష్ ఇన్ఫోటెక్ టాలీ సేల్స్ అంటే original license, single user, multi user కూడా సేల్ చేస్తుంది. సో తర్వాత మీకు ఏవైనా డౌట్స్ ఉంటే సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. తర్వాత మీ బిజినెస్కి రిలేటెడ్గా, నీ బిజినెస్కి రిలేటెడ్గా కస్టమైజేషన్ కూడా చేసిస్తుంది.
Single user, multi user Tally software కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. సో గైస్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ కోర్సులో జాయిన్ అవ్వచ్చు.
ఇక్కడ GSTR 1 filing, GSTR 3B filing, okay.
GSTR 1 filing, GSTR 3B filing. So తర్వాత e-way bill, e invoice, best resume preparation, so BRS, తర్వాత payroll management, purchase order, sales order, trading company, service company, manufacturing company, partnership, inventory management, multi currency, debit note, so credit note, okay, petrol pump accounting, barytes accounting, okay. So తర్వాత టీడీఎస్, టీసీఎస్, సో వీటితో పాటు లేక barytes, gold shop accounting, import bank statements, photo studio accounting, ఇలా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతీది వితిన్ 45 డేస్ లోపల మీకు క్లియర్గా ఈ 10,000 ప్యాకేజ్లో మీకు క్లియర్గా నేర్పించడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్కు కాల్ బ్యాక్ చేయండి. మొబైల్ నెంబర్ 6302514887, 6302514887. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్లో హాయ్ పెట్టండి. 6,000 ప్యాకేజ్కి 10,000 ప్యాకేజ్కి డిఫరెన్స్ పంపిస్తాను, అవి చూడండి. మీకు ఏవైనా ఇంకా డౌట్స్ ఉంటే నా వాట్సాప్కి లేదంటే కాల్ చేయండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లిమిటెడ్ సీట్స్ ఇంకా 5 ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు జాయిన్ అవ్వచ్చు. మీకు అయినా కూడా ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ ఉంది అనుకుంటే అమెజాన్లో Tally LOKESH మెటీరియల్స్ అవైలబిలిటీలో ఉంటాయి. 999, 1000 రూపీస్ 2 మెటీరియల్స్ వస్తాయి. ఆ మెటీరియల్స్ ద్వారా మీరు యూట్యూబ్లో వీడియో చూసి నేర్చుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా ఇస్తున్నాను. నా మొబైల్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, థంబ్నెయిల్ మీద ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. ఓకేనా? Thank you, thank you very much. Me Tally Lokesh. Bye.